धन्यवाद नमस्ते <laughs> कुछ पूर्ण <उम्मा? laughs> पटकोम मिस्टर मिस्टर चोंडा सर क्या बोलिए मिस्टर ఈరోజు నేను మా మరదలు ఇరవై ఐదో వార్డు కౌన్సిలరు షేక్ మహేనూరు వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజు రెడ్డి గారు కొండారెడ్డి అన్న గారు ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చేరుతున్నాము ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నేను నా సొంత ఇంటికి వచ్చినట్టుంది నేను గతంలో దాదాపు ఇరవై ఐదేళ్ళు పెద్ద ఎంటమడి తిరిగి ఆయన ఎంటమడి తిరిగి పార్టీ కార్యక్రమాల్లో ఒకసారి ఆయన ఆయనే మాకు మా కుటుంబానికి కోఆపెన్ మెంబర్ ఇప్పించినారు తర్వాత ఒకసారి ఈ కౌన్సిలర్ అయినాము ఇప్పుడు మళ్ళీ మా మరదల కౌన్సిలర్ ఏకగ్రీవంగా ఎన్నికైంది మేము కేవలము మా వార్డు అభివృద్ధి కొరకు అధికార పార్టీ అండ తప్పకుండా అవసరమని గ్రహించి మేము బేషరతుగా పెద్ద కాడికి వచ్చి పార్టీలో చేరుతున్నాము ఈ చేరికకు సహకరించిన నాయకులకు ఇరవై రెండో వార్డు కౌన్సిలరు మహమ్మద్ ఘోష్కి కి జబీల్లా గారికి మిగతా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం నా పేరు షేక్ మహేనూర్ ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ని ముందు మేము వైఎస్ఆర్ పార్టీలో ఉండే మా వార్డు అభివృద్ధి కోసం మేము ఇప్పుడు గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ వైపు ఉండగా మేము మా వార్డు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీలో చేరడం జరిగింది ఎమ్మెల్యే సార్ వాళ్ళ సహకారంతో అందరు అందరికీ ధన్యవాదాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ షేక్ షేక్ మెహినూర్ ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ షేక్ మెహినూర్ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేయడం జరిగింది అది మా వైఎస్ఆర్ పార్టీలో చాలా కాలం నుంచి ఉండబడినప్పటికీ కూడా వాళ్ళ వార్డు అభివృద్ధి కార్యక్రమాలు ఏమాత్రము గత ప్రభుత్వం కానీ ఉండబడిన కౌన్సిల్ కానీ వైఎస్ఆర్సిపి చైర్మన్ గారైనా కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అభివృద్ధి కార్యక్రమాలంటేనే పలికే పరిస్థితులు లేరు కాబట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే అన్ని ప్రాంతాలలో అభివృద్ధి కార్యక్రమాలు మొదలైనాయి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు కావాలంటే తెలుగుదేశం పార్టీలోనే తప్పక వైఎస్ఆర్ పార్టీలో దాదాపు మూడు మూడున్నర సంవత్సరం ఉండబడినప్పటికీ కూడా ఏమాత్రం అభివృద్ధి జరగలేదు కాబట్టి భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నేను చంద్రబాబు నాయకత్వంలోనే ఈ పార్టీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక మంచి ఆలోచనతో వారందరూ ఈరోజు ఈ మేడం మెహెనూర్ కానీ వాళ్ళ భర్త కానీ వాళ్ళ బావ నూరి కానీ వాళ్ళ వాళ్ళకు సంబంధించిన దాదాపుగా నూట యాభై మంది అందరూ కూడా మనం ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది వారిని వారిని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ మనం వాళ్ళను పార్టీలో చేర్చుకున్న తర్వాత అన్ని రకాల మేము సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తాం అన్ని రకాల అండదండలు పూర్తిగా మేము ఉంటామని హామీ ఇస్తూ మా పార్టీ ప్రెసిడెంట్తో మాట్లాడినాం పెద్దని మాట్లాడినాం మాట్లాడితే తప్పకుండా చేస్తాం మేము ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయటం కూడా చెప్పడం జరిగింది నిన్నటి దినమే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కోట్ల రూపాయలు పేదవారికి వైద్య సహాయం నిమిత్తం ఇవ్వడం జరిగింది నాలుగు కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఏదో ఇచ్చిన పాపాన్ని అడుగుగా లేదు గత ప్రభుత్వంలో వచ్చిన చొక్కులు కూడా సహా చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి దాని మీద ఒక ఎంక్వైరీ కూడా జరిగింది వాళ్ళ క్రియను కూడా తొలగించడం కూడా జరిగింది కాబట్టి ఈ పార్టీలోనే న్యాయం జరుగుతుంది అందరికీ అన్ని రకాల ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ రోడ్లు గుంతలు కూల్చడం కానీ ఇవన్నీ కార్యక్రమాలు మన కళ్ళ ముందర జరుగుతున్నాయి అని ఒక మంచి ఆలోచనతో ఆయన కౌన్సిలర్ గారు అవి బావ నూరి వాళ్ళ ఈ భర్త వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది కాబట్టి మేమందరం వాళ్ళ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ లేక ఆహ్వానం స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తూ ఈ పార్టీని పొద్దుటూరు పట్టణంలో పూర్తి బలోపేతం చేసేదానికి ఇప్పటి నుంచి చర్యలు మొదలైనాయి ఇంకా భవిష్యత్తులో ఇంకా కొంతమంది చేస్తామనే వాళ్ళు కూడా ఉన్నారు ఈ నెల తర్వాత అవన్నీ కూడా కార్యక్రమాలు పార్టీలో చేర్చుకునే కార్యక్రమాలు కూడా మొదలుపెట్టి పార్టీని అన్ని రకాల బలోపేతం చేసి రాష్ట్రంలో మరొకసారి వైఎస్ఆర్ సిపికి పుట్టుగతులు లేకుండా చేయాలనే మా సంకల్పం గతం మాజీ ఎమ్మెల్యే గారు చెప్పారు పొద్దుటూరు జెండా ఎగరనేరు తెలుగుదేశం జెండా ఎగరనని ఈ ఈ పొద్దుటూరు పట్టణంలో ఐదు ఐదారు సార్లు తెలుగుదేశం జెండా ఎగురుతుంది వేరే జెండా ఆస్కారం లేదు కాబట్టి ఎందుకంటే ప్రజలు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు అభివృద్ధి కోసము మా ముఖ్యమంత్రి గారు సంపూర్ణ సహకారం అందిస్తున్నారు నాలుగు కోట్ల రూపాయలు వారికి ఏదో వైద్యం చేయించుకునే వారి మిత్రమైన ఖర్చులలో దాదాపు డెబ్బై పర్సెంట్ అందరికి ఇవ్వడం జరిగింది ఏ ప్రభుత్వం ఇచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఇప్పించినాం అప్పుడు కూడా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడ వచ్చిన పాపం లేదు ఏదో ఐదో ఆరో చెక్కులు తీసుకొని వచ్చి ఇచ్చిన దాంట్లో కూడా సహాయం చేయడం కూడా జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వం పొద్దుటల్లో మేము ఉన్నంత వరకు నిజాయితే ధర్మబద్ధంగా ఎవరి న్యాయం అయితే వాళ్ళ తరఫున నిలబడతాం అంతే తప్పక వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అనే దానికి లేకుండా ధర్మము న్యాయము వైపు ఉండి అందరినీ కూడా అభివృద్ధి పాలాల వైపు మళ్లించి అభివృద్ధిని తీసుకొని పోతాము అభివృద్ధి వైపు అన్ని వార్డులలో కూడా చూస్తాము అభివృద్ధి చేస్తామని అందరికీ మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు పార్టీలో చేరేదానికి సహకరించిన మహమ్మద్ గౌస్ గారు కలందరు వాళ్ళ వార్డు సభ్యులందరికీ మనందరికీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున ஹயபூர்வங்க தெளிவுதேசம் பட்டேல்க்கு ஆர்ஃபார் படுத்து அந்த சுவாங்க